Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం, షరతులు వర్తిస్తాయి.
రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల పరిధిలోని ఆలయాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం పుష్కర కాలువ గట్టు వద్ద ఉన్న పెద్ద బాపనమ్మ తల్లి ఆలయం వద్ద ఆదివారం నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆయనకు మహిళలు హారతులు పట్టి పూలమాలలతో కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువత ఘన స్వాగతం పలికారు. ఆలయంలో బాపనమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్న సమారాధన కార్యక్రమానికి ఇరవై వేల రూపాయల విరాళాన్ని కంబాల శ్రీనివాసరావు కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు నియోజకవర్గాల పరిధిలో వందలాది గ్రామాల్లోని ఆలయాల అభివృద్ధి, నూతన ఆలయాల నిర్మాణానికి విరాళాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఇతర మతాలను గౌరవిస్తూ సనాతన ధర్మాన్ని పరిరక్షణ కోసం కృషి చేయాలన్నారు. అందరూ కలిసికట్టుగా ఉంటే సాధించుకోలేనిది ఏదీ లేదన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత మాతా కీ జై. జై శ్రీరామ్. కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా ఈ మధ్య కాలంలోనే భారతీయ జనతా పార్టీ కూడా జాయిన్ అయ్యాను. సో మీ అందరి అభిమానంతో ఈ రోజున బాపనమ్మ తల్లి ఆలయంలోకి వచ్చి ఇక్కడ అమ్మవారి జాతర సందర్భంగా అన్నదానానికి నేను వాళ్ళు ఏం అడగలేదు, కానీ మన సర్పంచ్ గారికి ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ చిత్రమైన విషయం ఏంటంటే అందరూ శ్రీనివాసులే ఉన్నారు ఇక్కడ, అందరూ శ్రీనివాసులే, ఆయన ఒక్కడే సత్యనారాయణ గారు ఉన్నారు. సో వాళ్ళు ఏం అడగలేదు, నేను వాళ్ళకి ఒక ఇరవై వేల రూపాయలు అన్నదాన నిమిత్తం నేను ప్రకటిస్తూ ఇంకా ఏమన్నా సర్దుబాటు కాకపోతే నేను దానికి నేను ఇంకా సహాయం చేస్తానని తెలియజేస్తూ సర్పంచ్ గారి చేతుల మీదుగా సత్యనారాయణ గారు అలాగే శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ డబ్బులు తీసుకోవాల్సింది కోరుకుంటున్నాను.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
బాపనమ్మ తల్లికి మనందరి తరపు నుంచి కూడా భక్తి సుమాంజలి. అమ్మవారి కానీ అమ్మవారి జాతర కానీ మనిషి ఎప్పుడు కూడా ధనాన్ని ఇవ్వలేడు. ఎందుకంటే ఆ అమ్మ శక్తి ముందు మనం అందరం కూడా చిన్నవాళ్ళం. దీన్ని అమ్మవారికి సంబంధించుకునే భక్తి ప్రపత్తులుగా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఈ కమిటీ మెంబర్లకి, సత్యనారాయణ గారికి, అలాగే సర్పంచ్ గారికి కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఒక విషయంలో చాలా బాధపడుతున్నానమ్మా. మహిళామూర్తులు అంత ఇంత గుడి ఇంత దూరం ఉందో నాకు తెలియదు అసలు. మహిళామూర్తులు ఎండలో నడిచి వస్తాను తెలిస్తే నేను ఏదైనా వెహికల్ అరేంజ్మెంట్ చేసేవాడు. నాకు ఆ విషయం కమిటీ మెంబర్లు చెప్పలేదు నాకు. నెక్స్ట్ ఇయర్ నుంచి బాపంతలు గుడి జరిగేటప్పుడు జరిగేటప్పుడు చాలా వైభవంగా చేసుకున్నాం. ఆడవాళ్ళ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి నేను బస్సు పెడతాను, ఆ బస్సులో వచ్చి వెళ్ళిపోతుంది. నాకు ఎంత దూరం ఉందో నాకు తెలియదు. బాపంతలు గుడి అంటే ఇక్కడ దగ్గరలో అనుకున్నాను, ఊరు దగ్గరలో అనుకున్నాను. కానీ ఆ పాప మహిళామూర్తులు అందరూ అక్కడి నుంచి ఎర్రని ఎండలో నడిచి వస్తారు. సో కమిటీకి మొదటికి ఇరవై వేలు ఇస్తున్నాను. ఇంకా ఏమన్నా వాడికి ఇబ్బందులు ఏమన్నా ఉన్నట్టు పట్టుకోలేదు, మీరు కూడా పట్టుకోండి. అలా పట్టుకో, పట్టుకున్నా.
చూసారా వారికి సత్యభావని
సత్యభావని గారు చేరేదిగో అమ్మ బాపనమ్మ తల్లి ప్రసాదం.
అలాగే అడబాల సంతోష్ గారు తీయండి. అడబాల సంతోష్.
రైట్ అమ్మ.